సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి అందరికీ నమస్తే. ఈరోజు తారీఖు వచ్చేసి పదహారో తారీఖు జనవరి పదహారు రెండు వేల ఇరవై నాలుగు కనుమ పండుగ రోజు. ప్రస్తుతం మనం Karlapalem వెళుతున్నాము. Karlapalem వెళ్ళి అక్కడ ఉన్నటువంటి chapalu రొయ్యలు చూసుకొని అక్కడ నుంచి తిరిగి ప్రయాణం అవుదాము. ప్రస్తుతం మనం ఉన్నాము నిడుబ్రోలు నుంచి Karlapalem వెళ్ళేటటువంటి దారిలో. ప్రస్తుతం మనం కోమలి అనేటటువంటి ఊరి దగ్గర ఉన్నాము. ఈ యొక్క ఊరు కూడా ఆ యొక్క పేరు తగ్గట్టుగా కోమలి, కోమలంగా ఉన్నట్టుగా మనకి కనిపిస్తూ ఉంది. ఉదయం తెల్లవారుజామున అంటే ఉదయం ఏడు ఏడున్నర ప్రాంతంలో మనం ఇక్కడ కోమలి అనేటటువంటి ఊరి దగ్గర ఆగి ప్రస్తుతం వ్యూని చూస్తున్నాము. ఇక్కడ నుంచి బయలుదేరదాము. ఇక్కడ నుంచి బయలుదేరి మనం హైవే హైవే రోడ్డు ఎక్కవలసి ఉంటుంది. హైవే రోడ్డు దిగమ్మరు నుంచి ఒంగోలు వరకు రెండు వందల యాభై రెండు కిలోమీటర్లు ఉంటుంది. దిగమ్మరు నుంచి ఒంగోలు వరకు హైవే రోడ్డు. ప్రస్తుతం మనం నిడుబ్రోలు నుంచి Karlapalem వెళుతున్నాము. బాపట్ల నుంచి Karlapalem తొమ్మిది కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇంతకుముందు మనం Karlapalem వీడియో ఆల్రెడీ చేసి ఉన్నాం. Road number national highway number రెండు వందల పదహారు ఉన్న మనం మండలం అయినటువంటి ఈ చుట్టుపక్కల ప్రాంతాలకి మండలం Karlapalem. ఇంతకుముందు చాలా ఒక గ్రామంలాగా ఉండేది. పేరుకి ఇది ఇది మండలమైనా ఇప్పుడు మనం Karlapalem వచ్చినాము. పేరుకి ఇది మండలమైనా గ్రామంలాగా ఉండేది. ప్రస్తుతం అయితే ఒక పెద్ద సిటీ లాగా మనకి కనిపిస్తూ ఉంటుంది. ప్రస్తుతం మనం Karlapalem లో ఉన్నాము. ఇట్లా ముందుకెళ్ళిన తర్వాత చందోలు, నిడుబ్రోలు, చందోలు ఇట్లా బాపట్లకు వెళ్ళేటటువంటి దారిలో Karlapalem లో ఉన్నటువంటి మండల కేంద్రమైనటువంటి Karlapalem లో ఉన్నటువంటి చేపల మార్కెట్ దగ్గరికి ప్రస్తుతం మేము వెళ్తున్నాము. ముందుకు ఇట్లా ముందుకు వెళ్ళిన తర్వాత మనకి ఈ విధంగా మార్కెట్ ఉంటుంది. మార్కెట్ అంటే మనకి ఇది అంటే జనాలు ఇప్పుడు కనిపిస్తుందంతా కూడా ఇది చేపల చేపల మార్కెట్ లాగా కనిపిస్తుంది. కానీ ఇది టిఫిన్ టిఫిన్ సెంటర్ అనమాట. ఇట్లా ముందుకు వెళ్ళిపోయి ఇట్లా టర్నింగ్ తీసుకుంటే మనకి ఈ యొక్క మార్కెట్ అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనం ఇక్కడికి వెళ్ళిపోయి వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు, ఎట్లా ఉందనేది ఇప్పుడు మనం అక్కడ నుంచి వినేటువంటి ప్రయత్నము చేస్తున్నాము. ఇప్పుడు ప్రస్తుతం మార్కెట్ దగ్గర కూర్చున్నాము, మార్కెట్ దగ్గర ఉన్నాము. ఓకే,
అమ్మాయి చేస్తారా అమ్మయ్యే? అమ్మాయి చేస్తారుగా, తీసుకో తీసుకో. ఇయ్యండి అమ్మా.
బతిగా ఉండయి.
చూద్దాం.
ఏది నెత్తలు? ఏ ఏ chapalu?
ఇక ఈ గొరకలో ఏమంటారు, జిలేబీలు ఏమంటారు.
జిలేబీలా? జిలేబీలు ఏంది? నెత్తళ్ళు అయ్యి. ఏ chapalu? అడుగు అడుగు.
జిలేబీలో అంటారు ఇది.
జిలేబీలా?
ఈ జిలేబీ కదా, జిలేబీలు.
జిలేబీలు జిలేబీలు అంటే స్వీట్లుగా
చేపలు అదొక.
తీసుకుంటా? తీసుకుంటా జిలేబీలు? జిలేబీలు ఏంది? స్వీట్లు పేరు పెట్టారేంది? ఇవేంది మైసూరు పోకలా?
మళ్ళీ వస్తాను కదా మూడు రోజులకి.
నేనే ఊరకు చూస్తాం. ఎంత ఊరగా చూసుకోవడానికి చూసుకోవడానికి
వాళ్ళు పండగ వచ్చినప్పుడు తీసుకుంటున్నారు.
ఎనభై ఐదు రెండు కేజీ తొమ్మిది వందలు నాది. రెండు కేజీ తొమ్మిది వందలు, ఆరు వందలు అంటే పదిహేడు నలభై.
తీసుకున్నా అన్న మాట.
పప్పు ఏది చెప్పరా, మళ్ళీ అవి కూడా అయిపోతాయి. అంతా నేను రెండు ఇది అది ఇది కలిపి పెద్ద కవర్
కేజీ
వేసుకుంటాను.
పీతలు మామగారు మామ పీతలు ఉన్నాయా? కేజీ అందుకే ఎవరు తెప్పి ఇలా పంపు.
ఎంత కేజీ? ఏడుకి ఎంత కేజీ? ఎంత
తమ్ముడు ఎంత కేజీ?
ఈ రెండు యాభై అన్న.
అయ్యి ఒలిసి
అయ్యే అవి అయితేనేమో మూడు యాభై. అది మొత్తం ఒకటేలే. మూడు ఈ మూడు యాభై రొయ్యలు
మూడు యాభై ఇది ఒలుసు పప్పు రొయ్యలు మూడు యాభై, ఇవి రెండు యాభై.
మూడు యాభై, రెండు యాభై. అయ్యో అవి అయితే రెండు ముప్పై. ఒకటే తీసుకున్నారు, నాలుగు కిలోలు తీసుకున్నారు పక్కన పెట్టారు.
నీకు పీతలే కావాల్సింది?
ఒలిసిన పప్పు మూడు వందలకి ఇస్తున్నాను.
ఏయి ఇయ్యా
ఇవే ఒలిసిన పప్పు ఇవే అయ్యి అయ్యి వస్తుంది.
అవి అవి రా అవి రావులే, ఇయ్యే ఇయ్యేలే.
రావా? కేజీ పప్పే మూడు వందలకి ఇస్తున్నాను.
కేజీ పంపిస్తే మూడు వందలు బంగారంగా తీసుకోవచ్చు.
ఇస్తున్నాను, అది తీసుకున్నాను.
బంగారంగా బంగారంగా
మనది
మీకు పీతలు కావాలన్నావు కదా,
అదే అదే మనకు తెలియదు మొత్తం కాదు.
ఇంత అయిపోయినాయిగా. ఎంత అమ్మారు? నూట యాభై. ఇది రాగండి
నూట యాభై.
బొచ్చి ఎంతకు అమ్మారు?
బొచ్చులు లేవు
అదేలే. ఆ ఒక చేపను ఎందుకు పెట్టుకున్నారు లోపల? ఊరక అంటారా?
ఊరికి ఇవాళ పండగ కదా.
నీకేయ్యమ్మా? పైసలు యా
అదే అది.
పప్పు కేజీ పప్పు ఆరు నలభై. ఇగో అయినా కేజీ పప్పు ఆరు వందలు. లేవమ్మా, అయిపోయింది. ఏ నాలుగు కేజీలు ఐదు కేజీలు వస్తే ఏ మూలక అసలు జనం అసలు ఇప్పుడు వచ్చారు. మీరు ఎండెక్కి తెల్లారిపాటికి వచ్చారు జనం.
అదే సంగతి. జనం ఎవరు లేరు అనుకుంటున్నాను, ఏంది ఖాళీగా ఉంది. దా.
ఇక్కడ Karlapalem మార్కెట్ నుంచి బయటకు వచ్చాక మళ్ళీ మనం చందోలు నిడుబ్రోలు వెళ్ళేటటువంటి రూట్లో ముందుకు వచ్చిన తర్వాత ఎడమ చేతి వైపున ఇవన్నీ కూడా షాపులు అనమాట. స్టాక్ సరుకు అంటే ఇంతకుముందు పట్టినటువంటి రొయ్యలు chapalu ఇక్కడ స్టాకు ఐసులు వేసి స్టాకు చేయడం వల్ల ఎల్లప్పుడూ సరుకు అనేది ఇక్కడ అమ్మబడుతూ ఉంటుంది. ఇక్కడ మనం రొయ్యల్ని చూస్తున్నాం. ఒకటి నల్లగా ఉన్నటువంటి రొయ్యలు టైగర్ రొయ్యలు, ఈ తెల్లగా ఉన్నటువంటి రొయ్యలు వనామీ రొయ్యలు. ఈ యొక్క రొయ్యల్ని మనం తీసుకొని బయలుదేరదాము. ఇక్కడ మొత్తం కూడా రొయ్యల చెరువులు ఉంటాయి కాబట్టి ఈ యొక్క రొయ్యలు అనేవి ఈ యొక్క Karlapalem చుట్టుపక్కల ప్రాంతాల్లో మనకు బాగా అనుకూలంగా అనువుగా ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. ఈ యొక్క పండక్కి, కనుమ పండక్కి ఎక్కువ మంది ఈ యొక్క జనాలు చుట్టుపక్కల పల్లెటూర్లకి రావడం వల్ల పట్టణాల నుంచి మనకి పీతలు అనేవి దొరకకుండా పోయినాయని మనం చెప్పుకుంటున్నాం. నెక్స్ట్ మనం ప్రమాదకరమైనటువంటి చేపలను చూసేటువంటి ప్రయత్నము చేద్దాము. నెక్స్ట్ వచ్చేటటువంటి వీడియోలో ప్రమాదకరమైనటువంటి చేపల్ని చూద్దాము. Okay, thank you.